నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్న వాడుకు వదిలేస్తారు నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో తెలియజేశరు ప్రాపర్టీ కాదండి పెళ్ళి అన్నంత వరకు నా ప్రాపర్టీ

చిన్న సమర్థం ఎంత బ్యాంక్ చెప్పినా జగన్ గారు సౌకర్గా ఉంటాను అందుకు ఎవరు బిదిరించినా కూడా బిగిరిపోను పార్టీలో చేరాను పక్క చూపు చూడటం చేత కాదు కుటుంబ చేత ఈ చేత ఈ కుటుంబ చేత ఇంటి కూడా లెక్క చేయను లెక్క చేయను లెక్క చేయను ఎవరో మానవాడు చిచ్చిపెట్టినది